సార్ ఏం లేదండి, ఇక్కడ మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర పోస్టర్ అతికిచ్చారు.
అంటే ఎటు సైడ్ బ్రదర్, ఏ ఏరియా అండి అది? ఏ ఏరియా అంటే బస్ స్టాండ్ సైడా లేకుంటే రైల్వే స్టేషన్ సైడా?
మంచిర్యాలలో, మంచిర్యాల తెలుసా?
తెలుసు బ్రదర్, తెలుసు.
మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర అతికిచ్చారు.
అవును, అంటే పిల్లలు తెలియకుండా వాళ్ళు వేసి ఉంటారు బ్రదర్ వాళ్ళు.
కాదు తమ్ముడు, ఇప్పుడు పెంట ఉంటది, పెంట తింటావు నువ్వు తెలియకుండా?
లేదు, అంటే వేసుకుంటూ వెళ్ళారు అంటే ఒక నిమిషం.
కాదు పెంట ఇప్పుడు నేను దొడ్డికి ఎరుగుతా, అది వచ్చి నువ్వు తింటావా? పోనీ ఆడు కలవరు, ఆడు సతీష్ తింటాడా? నేను ఎరిగింది తెలియక.
వాళ్ళు అంటే వేసుకుంటూ వెళ్ళారు కానీ అంత గమనించలేదు, అంటే కావాలని.
కాదు తమ్ముడు, నేను పొద్దున్నే పెంట ఎరుగుతా, నువ్వు నీ కలవరు సతీష్ వచ్చి తింటారా? తెలిసి తింటారు కదా, తింటారు కదా మీరు.
లేదు లేదు లేదు, వాళ్ళు కావాలంటే అంటే కావాలనే ఉద్దేశం అయితే కాదులేండి, అంటే వేసుకుంటూ వెళ్ళారు కదా అట్లా.
కావాలని కాదులేరా, మీకు అమాయకంగా దొరుకుతారు హిందువులు. హిందువుల గుళ్ళ దగ్గర వేస్తే వాళ్ళకి భక్తి ఎక్కువ, అమాయకంగా దొరుకుతారు. వాళ్ళ ఆడపిల్లల్ని శుభ్రంగా మొగుళ్ళు వెళ్ళిన తర్వాత వ్యభిచారం చేయొచ్చు, వాళ్ళు మొగుళ్ళు సంపాదించే సంపాదన కూడా దున్నపోతులా కూర్చొని తినొచ్చు. కాబట్టి గుళ్ళ కాడ మీరు అతికిస్తారు. హిందువులు అమాయకులు కాబట్టి తొందరగా పడతారు. అదే వేరే మతాల దగ్గరికి వెళ్తే గుద్దలో కత్తి పెట్టి చీలుస్తారని భయం మీకు, అవునా?
అంటే మేము తెలియకుండా వేసామని చెప్తున్నాం కదండి, అలా అంటారు.
కాదమ్మా, ఇప్పుడు నేను ఎరుగుతా, నేను పెంట ఎరుగుతా, నువ్వు కలవరి సతీష్ వచ్చి తింటారా?
అది కాదండి,
తెలియకుండా తింటారు కదా.
అది ఇప్పుడు చెప్తానండి. అంటే బ్రదర్ అది నైట్ టైం వేసారండి, కావాలని డే టైం వేసి నైట్ టైం
నైట్ ఏది పగలేందిరా బాబు, అరే దగులుబాజీ. ఇప్పుడు గుడి దగ్గర అతికించదు కదా, ఇప్పుడు దేవుడి భార్యలే అహోలో హోలీబా మనుషులతో దెంగించుకున్నారు. ఏది గుర్రం అంటే అంగముతో, గాడిదంటే మడ్డతో మగ వ్యభిచారం చేశారు ఉంది. ఇప్పుడు తల్లి దగ్గరే కొడుకును మంట పెట్టాడు యెహోవా దేవుడు, అవునా కదా? దావీదు భార్యల దగ్గర దావీదు కొడుకులతో దెంగించలేదా? హలో, అరే మాట్లాడరా, రే మాట్లాడు, నువ్వు మాట్లాడు. అయ్యా ప్రైజ్లాడ్ అయ్య గారు.
అయ్యగారు చెప్పండి అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్ చెప్పండి
అయ్యా ఏం లేదండి, మాది నరసరావుపేట సార్, ములకలూరులో నేను ఒక మీటింగ్ పెడుతున్నాను సార్. నేను సంఘ పెద్దని. నేను కొంచెం మా కాడ ఏంటంటే మిమ్మల్ని పిలవమన్నారు, ఇక మీకు ఫోన్ చేద్దామని చేశాను అయ్య గారు.
అయ్యా.
వేరే విశ్వాస దగ్గర మీ నెంబర్ తీసుకున్నారండి అమ్మ తేజ గారు.
ఈ అమ్మ తేజ గారి నెంబర్ కాదు కదండి.
మీరు అమ్మ తేజ గారే కదండి?
కాదండి, అమ్మ తేజ నెంబర్ కాదు ఇది.
మరి ఎవరిదండి?
అమ్మ తేజ గారి నెంబర్ కాదండి ఇది.
కాదు సార్, అమ్మ తేజ గారి నెంబర్ కాకపోతే ఎవరిది సార్?
కాదండి, అక్కడ పేరు వస్తే చూడండి, అమ్మ తేజ గారి నెంబర్ కాదు అది.
ఎవరిది ఇది?
అమ్మ తేజనే వస్తుంది సార్ ట్రూ కాలరు.
అమ్మ తేజ వస్తుందా? కాదండి, అమ్మ తేజ.
కాదు సార్, కాదు అయ్యగారు, మీరు కొంచెం మాకు ప్రవచనం చేయాలండి, మీరు వాక్యం చెప్పాలి సార్. నర్సరావుపేట రావాలి అయ్యగారు, ప్లీజ్ అట్లా అనకండి సార్.
అయ్యా, ఇది అమ్మ తేజ నెంబర్ కాదండి.
అట్లా అంటే అట్లా అయ్యగారు. అమ్మతేజ గారు, మీ వాయిస్ మాకు తెలుసు, మీ వీడియోలు మేము ఫాలోవర్స్ సార్. సార్ సార్ అట్లా అనకండి సార్, మీరు రావాలి నర్సరావుపేట, మీ వాక్యం చెప్పాలి అమ్మతేజ గారు, ప్లీజ్ అండి అయ్యగారు.
అయ్యగారు నీకు ఒక వందనాలు. ఇది అమ్మ తేజ నెంబర్ కాదండి, మీకు ఎంతని చెప్పాలి ఇది.
సార్ మీకు ఎంత ఇమ్మంటే అంత ఇస్తాను సార్, ఇబ్బంది ఏం లేదు సార్, అమౌంట్కి ఇబ్బంది లేదు సార్. మీ వాక్యం నాకు కావాలండి అయ్యా. అయ్యా మీరు ఏమనుకోకండి సార్, ఒక్కరోజు నాకు వాక్యం ఇవ్వండి సార్.
అయ్యా అయ్యా, ఇది డబ్బు కాశపడి చేసే పరిచర్య కాదండి. అది ఎవరికో మిమ్మల్ని అడిగిన వాళ్ళకి ఇవ్వండి, కానీ అమ్మ తేజ అలా అడగడు, అది కాని పని. కానీ ఇది అమ్మ తేజ నెంబర్ కాదు. ఉట్టిగా మీరు ఎందుకు ఉట్టిగా భ్రమ పెడుతున్నారండి? ఇది అమ్మ తేజ నెంబర్ కాదనగా మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మాకేం
కాదండి, మీరు అట్లా అంటే అట్లా అండి అమ్మతేజ గారు. మీరు వాస్తవంగా సార్ విపి రెడ్డి గారితో మీరు డిబేట్ చేసినప్పుడు మేము మిమ్మల్ని ఎంతో ఘనపరిచాం అయ్య గారు. మీరు స్వస్థతలు ఉన్నాయని నిరూపించినప్పుడు బిపి రెడ్డి మీ దగ్గర తేలిపోయినప్పుడు మేము ఎంత సంతోషించామో మాకు తెలుసు.
విపి రెడ్డి వేరే వాళ్ళకి, ఆయన మన సహోదరుడు, ఆయన మన ఆత్మీయ బంధువు అండి.
మీరు
ఆయనకు మనకి ఏం విరోధం ఏం లేదు. ఏదో కొద్దిగా అలా అయింది కానీ మాటలైనా కానీ ఆయన మనకేం పగ కాదండి. ఆయన మన ఆత్మీయ బంధువుడే, ఆయన ఏం వేరే ఆయన కాదు.
ఆ, ఆ, ఆ.
ఉట్టిగా ఆయన మీద కక్ష ఎందుకండి? ఆయన మన ఆత్మీయ బంధువే, ఆయన వేరే ఆయన ఏం కాదు, మనోడే. కానీ ఆయన మీద అలా పెట్టుకోకండి, ఆయన మనకు బంధువు. ఉట్టిగా మీరు అలా ఆయనను ఏం విమర్శ చేసి మాట్లాడకండి దయచేసి.
కాదండి అమ్మతేజ గారు, ఇప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు స్వస్థత వరాలు ఉన్న
అరే, ఇది అమ్మ తేజ అయ్యా గారు, ఈ అమ్మ తేజ నెంబర్ కాదండి. ఈ నెంబర్ మీకు ఎలా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు అసలు?
మరి ఎవరిదండి ఈ నెంబరు?
అమ్మ తేజ నెంబర్ కాదండి ఇది.
ఇప్పుడు కాకపోతే ఎవరితో చెప్పండి సార్.
ఇది అమ్మ తేజ నెంబర్ కాదు.
అది కాదంటే ఎవరితో అంటున్నాయి సార్. ఏం లేదండి, ఇక్కడ మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర పోస్టర్ అతికిచ్చారు.
అంటే ఎటు సైడ్ బ్రదర్, ఏ ఏరియా అండి అది? ఏ ఏరియా అంటే బస్ స్టాండ్ సైడా లేకుంటే రైల్వే స్టేషన్ సైడా?
మంచిర్యాలలో, మంచిర్యాల తెలుసా?
తెలుసు బ్రదర్, తెలుసు.
మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర అతికిచ్చారు.
అవును, అంటే పిల్లలు తెలియకుండా వాళ్ళు వేసి ఉంటారు బ్రదర్ వాళ్ళు.
కాదు తమ్ముడు, ఇప్పుడు పెంట ఉంటది, పెంట తింటావు నువ్వు తెలియకుండా.
లేదు లేదు. అంటే వేసుకుంటూ వెళ్ళారు అంటే ఒక నిమిషం.
కాదు పెంట ఇప్పుడు నేను దొడ్డికి ఎరుగుతా, అది వచ్చి నువ్వు తింటావా? పోనీ ఆడు కలవరు, ఆడు సతీష్ తింటాడా? నేను ఎరిగింది తెలియక.
వాళ్ళు అంటే వేసుకుంటూ వెళ్ళారు కానీ అంత గమనించలేదు, అంటే కావాలని.
కాదు తమ్ముడు, నేను పొద్దున్నే పెంట ఎరుగుతా, నువ్వు నీ కలవరు సతీష్ వచ్చి తింటారా? తెలిసి తెలియక తినరు కదా, తినరు కదా మీరు.
లేదు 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 లేదు. వాళ్ళు కావాలంటే అంటే కావాలనే ఉద్దేశం అయితే కాదులేండి, అంటే వేసుకుంటూ వెళ్ళారు కదా అట్లా
కావాలని కాదులేరా, మీకు అమాయకంగా దొరుకుతారు హిందువులు. హిందువుల గుళ్ళ దగ్గర వేస్తే వాళ్ళకి భక్తి ఎక్కువ, అమాయకంగా దొరుకుతారు. వాళ్ళ ఆడపిల్లల్ని శుభ్రంగా మొగుళ్ళు వెళ్ళిన తర్వాత వ్యభిచారం చేయొచ్చు, వాళ్ళు మొగుళ్ళు సంపాదించే సంపాదన కూడా దున్నపోతులా కూర్చొని తినొచ్చు. కాబట్టి గుళ్ళ కాడ మీరు అతికిస్తారు. హిందువులు అమాయకులు కాబట్టి తొందరగా పడతారు. అదే వేరే మతాల దగ్గరికి వెళ్తే గుద్దలో కత్తి పెట్టి చీలుస్తారని భయం మీకు, అవునా?
అంటే మేము తెలియకుండా వేసామని చెప్తున్నాం కదండి, అలా అంటారు.
కాదమ్మా, ఇప్పుడు నేను ఎరుగుతా, నేను పెంట ఎరుగుతా, నువ్వు కలవరి సతీష్ వచ్చి తింటారా?
అది కాదండి,
తెలియకుండా తింటారు కదా.
అది ఇప్పుడు చెప్తారండి. అంటే బ్రదర్ అది నైట్ టైం వేసారండి, కావాలని డే టైం వేసి నైట్ టైం.
నైట్ ఏది పగలేందిరా బాబు, అరే దగులుబాజీ. ఇప్పుడు గుడి దగ్గర అతికించు కదా, ఇప్పుడు దేవుడి భార్యలే అహోలో హోలీబా మనుషులతో దెంగించుకున్నారు. ఏది గుర్రం అంటే అంగముతో, గాడిదంటే మడ్డతో మగ వ్యభిచారం చేశారు ఉంది. ఇప్పుడు తల్లి దగ్గరే కొడుకును మంట పెట్టాడు యెహోవా దేవుడు, అవునా కదా? దావీదు భార్యల దగ్గర దావీదు కొడుకులతో దెంగించలేదా? హలో, అరే మాట్లాడరా, రే మాట్లాడు, నువ్వు మాట్లాడు.